Thank you కూడా కాదు.
<laughs> ఆ!
ఆ! ఇట్లా అనేసరికి మొన్ననే లాస్ట్ ఇయర్ యూట్యూబ్ క్రియేటర్ మీటప్ అనేది మన హైదరాబాద్లో పెట్టారు మైండ్ స్పేస్లో.
హ్మ్.
సో అక్కడ పోయి ఉంటే ఒక మంచి క్రియేటర్ వచ్చింది.
హ్మ్.
సో నా వ్లాగ్లో చూపిద్దాం అనుకున్నా, అంటే ఇట్లా షూట్ చేసుకొని మీ వీడియోస్ అంటే ఆమె ఎట్లా పెట్టిందంటే ముఖం ఇట్లా అనగసరికి ఇంకా పో అని నేను కూడా లైట్ తీసేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇంకా పోయింది, చూడడం వదిలేయడం ఆడి వరకే చాలు మనకు.
అదే. అదే. అంతే. అంతే. వాళ్ళు ఏం చదువుతున్నారా? వాళ్ళకి నాలెడ్జ్ ఉందా? ఎవరితోని ఎట్లా బిహేవ్ చేస్తున్నారా?
అవును అవును, ఎట్లా చెప్పాలంటే
అవి కదా ఇంపార్టెంట్. ఎంత రీచ్ చేసి పాపులర్ మిలియన్ మిలియన్లు ఉన్నారు మళ్ళీ వాళ్ళకి.
అంతే కదా, ఎక్స్పోజ్ చేస్తే ఎవడు చూడడు.
అంటే ఎక్స్పోజింగ్ గురించి అనే కాదు. వాళ్ళు ఒక మనిషితో ఎలా బిహేవ్ చేయాలో తెలియట్లేదు. బట్ వాళ్ళకి అంతమంది ఫాలోవర్స్.
అంతే కదా. అవును
సో మీరు ఆల్రెడీ అంటే క్రియేటర్ కాబట్టి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో మీకు చాలా ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, మిగిలిన క్రియేటర్స్ వాళ్ళందరూ.
అవును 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 ఉన్నారు.
అంటే సపోర్ట్ చేసుకుంటారా మీకు మీరు? ఈర్ష్యగా ఫీల్ అవుతుంటారా? చాలా మందిలో ఉంటది ఇలాగా.
అవును ఉంటది చాలా అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు.
సపోర్ట్ చేస్తారా? ఓకే. హ్మ్.
చెయ్యని వాళ్ళు బిహేవియర్ తెలిసిపోతుంది. ఇప్పుడు మీరే అనుకోరు యాంకర్, మ్యామ్ కలవచ్చా మీకు అన్న, షూర్ కలుద్దాం, ఓకే కలుద్దాం, ఎప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
నేను నెక్స్ట్ వీక్ బిజీ ఉన్నా. ఓకే మ్యామ్ నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఫ్రీ ఉన్నారా?
హ్మ్.
లేదు లేదు నేను బిజీ. ఇప్పుడు ఒకసారి రెండుసార్లు అడిగిన తర్వాత తెలిసిపోతుంది కదా, ఇంకా లైట్ తీసుకుంటా.
హ్మ్. ఓకే.
సో ఫస్ట్ నాకు ఎవరైనా హెల్ప్ చేసిరంటే అది పరేషాన్ బాయ్ సిమ్రాన్ అన్నది.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఆయనతోని నెక్లెస్ రోడ్లో పెట్ షో అయింది. ఫస్ట్ వీడియో ఆయనతో చేసినప్పుడు చాలా వైరల్ అయింది అది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని తర్వాత ఒక 2-3 వీడియోస్ హోలీ ఈవెంట్ వేరే వేరే ఈవెంట్స్లలో ఆయనతో పోయినా.
ఆ!
దాని తర్వాత ఇంకా వేరే క్రియేటర్స్ది ఎప్పుడు నేను హెల్ప్ తీసుకోలేదు.
హ్మ్. ఓకే. సో ఆ తర్వాత స్టార్ట్ చేశారు.
అవును,
సో వీళ్ళకి వీళ్ళకి చాలా ఉంటదన్నమాట లోపల. బట్ పైకి మాత్రం హాయ్ హాయ్ హలో హలో.
అంటే ఎట్లుంటదంటే అరే నేను 5 lakh creator, నువ్వు 1 lakh, నీతో నేనేం చేయాలా వీడియోస్ అని లోపలికి వెళ్ళి ఉంటుంది, కానీ బయట చూపించుకోరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నేను బిజీ ఉన్నా, నేను బిజీ ఉన్నా, నేను బిజీ ఉన్నా అని ఇట్లా మాట్లాడి ఇగ్నోర్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. సో యూట్యూబ్లో సమ్ టైమ్స్ కొన్నిసార్లు డబ్బులు రావచ్చు, కొన్నిసార్లు రావు, కొన్నిసార్లు లో ఉంటుంది, కొన్నిసార్లు హై ఉంటుంది.
అవును అవును
సో అలాగే ఎప్పుడైనా డబ్బులు లేకుండా సిచ్యుయేషన్ ఫేస్ చేశారా? ఎందుకంటే మీరు మీ ఇంట్లో అడుగుతారో లేదో నాకు తెలీదు.
అవును అవును <laughs>
మళ్ళీ ఇప్పుడు మీరు ఒకరు మెయింటైన్ చేయాలి బయటికి వీడియోలను తీసుకెళ్ళడానికి.
అవును అవును, చాలా చాలా ఉంటాయి.
సో మీకు పెట్రోల్ ఖర్చు, ఫుడ్, ట్రావెలింగ్, అసలు వెనకాల ఉంటది ఒకటి రాజ్యమే.
అవును అవును,
సో స్ట్రగుల్ అయ్యారా ఎప్పుడైనా పైసల కోసం?
5 క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
5 credit cards.
హ్మ్.
ప్రతి ఒక్క క్రెడిట్ కార్డ్ ఎట్లా అంటే అప్పిచ్చేటోడు నాకు.
<chuckles> మళ్ళా కడతారు కదా మీరు.
5 క్రెడిట్ కార్డులు ఉన్నాయి, కడతామండి.
ఆ!
ఇప్పుడు నార్మల్ నాకు ఎట్లా నేను ఆల్రెడీ చూశాను, ఫ్రెండ్స్ ఎవరు హెల్ప్ చేయరు, ఎవరు హెల్ప్ చేయరు.
హ్మ్.
మనం ఎన్నిసార్లు డబ్బులు అడిగినా ఎవరు హెల్ప్ చేయరు.
హ్మ్.
అందుకని ఒక 5 క్రెడిట్ కార్డు పెట్టుకున్నా, వీళ్ళు అప్పులు ఇచ్చేటోళ్ళు నాకు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పినట్టు ఇన్కమ్ వస్తుంది రాదు, రానప్పుడు ఒక క్రెడిట్ కార్డుకి వెళ్ళి డబ్బులు తీస్తా, అన్ని పని చేసుకుంటా, వేరే క్రెడిట్ కార్డుకి వెళ్ళి మళ్ళీ దీన్ని కట్టేసుకుంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇట్లా చేసుకొని మేనేజ్ చేసుకుంటా ఇవాళ ఒక టైం వచ్చింది నాకు అన్ని క్రెడిట్ కార్డు తీసేస్తా.
హ్మ్. హ్మ్.
ఇంకా యూట్యూబ్ నుంచి ఒక మంచి ఇన్కమ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లీస్ట్ నడవకపోయినా కానీ ఒక 10,000 రూపీస్ అయినా మంత్లీ వచ్చేటట్టు నాకు సెట్ అయిపోయింది.
ఓకే.
పాత వీడియోలు కూడా నడుస్తూనే ఉన్నాయి.
బూస్టప్ అవుతుంటాయి.
కొంచెం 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 నడుస్తూనే ఉన్నాయి కాబట్టి 10K అయితే కంపల్సరీ అయితే వస్తది. వైరల్ అయితే ఇంకా దాన్ని బట్టి ఇంకా మనకు మంచిగా వస్తది.
ఓకే. సో అప్పుడప్పుడు ఉందన్నమాట. క్రెడిట్ కార్డ్స్ వల్ల కాపాడుతున్నారు.
అప్పుడు స్ట్రగలింగ్ టైంలో.
అప్పుడు స్ట్రగుల్.
ఇప్పుడు అంటే ఏ వీడియో పెట్టినా కానీ మాక్సిమం వ్యూస్ వచ్చేస్తున్నాయి నాకు. సో ఆ వ్యూస్ వల్ల నాకు 10K అనేది కంపల్సరీ. కానీ ఇంకా వైరల్ అయితే అది నెక్స్ట్ లెవెల్గా పోతుంది అది.
ఓకే. సో బ్యాడ్ కామెంట్స్ గురించి ఎప్పుడైనా ఆలోచిస్తారా?
వస్తాయి బ్యాడ్ కామెంట్స్, తిడుతూ ఉంటారు అందరూ. ఇప్పుడు అవి ఆలోచించుకుంటా ఉంటే మనకు నడవదు కదా, మనం మన కెరియర్ నడిపించుకోలేము కదా. తిడుతూ ఉంటారు, నడుచుకుంటూ ఉంటారు, అన్ని పట్టించుకోకుండా మనం ముందు వెళ్ళిపోతూ ఉండాలి.
ఓకే. ఇక్కడ నాకు ప్రాబ్లమ్ ఏం అర్థం కాదంటే వీళ్ళు బాయ్స్కి పెడతారు, గర్ల్స్కి పెడతారు. నువ్వు మంచి చేయి, చెడు చేయి, అందరికి బ్యాడ్ కామెంట్లు వస్తాయి.
అవును, అందరికి వస్తాయి.
అది దాన్ని మీరు కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అవును, వాళ్ళు చూస్తారు, వాళ్ళు చెప్తారు.
మీ మదర్ కానీ వీళ్ళు?
మా మదరే అన్నారు. మా మదర్ ఏమన్నారంటే, నేను ఒకళ్ళ ఇంటికి పోయినా, అక్కడ నీ వీడియో పెట్టిర్రు టీవీలో. టీవీలో పెట్టి మా మదర్ విండో కాడ ఉన్నారు. అరే నీ వీడియో పెట్టి వాళ్ళు ఎట్లా నవ్వుకుంటుర్రు, నీ గురించి ఎట్లా తిట్టుకుంటుర్రు, ఇగో ఈ కొడుకు ఇట్లా చేస్తుండు, ఇగో చూడు, ఇగో ఇట్లా నవ్వుకుంటుర్రు. ఆ విండో కాడికి వెళ్ళి నేను రిటర్న్ ఇంటికి వచ్చేసినారా అని మా మదర్ నాకు చెప్పారు.
చెప్పి. హ్మ్.
మళ్ళీ ఇంటికి వచ్చి మా మదర్ ఏమన్నారు తెలుసా, ఇట్లా అరే నీ గురించి ఇట్లా అంటుర్రు, నువ్వు ఏం చేయి, ఇంకా కష్టపడు, ఇంకా ఇంకా వీడియోస్ తీయి, వీళ్ళందరూ ముఖాలు అంటే బంద్ అయిపోవాలి, వీళ్ళ మాటలు నెక్స్ట్ టైం మీకు రావద్దు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సిల్వర్ ప్లే బటన్ వచ్చిందో, ఎప్పుడైతే ఈ స్టార్స్ వాళ్ళ ఇంటికి పోయి నేను వీడియోస్ తీసుకుంటా చేశానో, అప్పుడు మా మదర్ ఇంకా ప్రౌడ్ ఫీల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఎవరైతే తిట్టారో మా మదర్కి వచ్చి, అరే మీ కొడుకుకి చెప్పొచ్చు కదా, ఆడ పంపించండి, మీ కొడుకుకి చెప్పొచ్చు కదా, అంత తీసుకోవండి, వీడియో తీసుకోవండి అని.
హ్మ్. హ్మ్. వీడియో తీస్తే. హ్మ్. హ్మ్.
సో బ్యాడ్ కామెంట్స్లలో ఇది నాకు ఒక ఇన్సిడెంట్ మా మదర్తో జరిగింది.
హ్మ్.
ఈ కామెంట్స్లలో కూడా చాలా వస్తూ ఉంటాయి, కానీ అవి ఎక్కువగా పట్టించుకుంది. మా ఫ్యామిలీ హ్యాపీ, నేను హ్యాపీ, అంతే కదా.
ఓకే.
ఫ్యామిలీ వాళ్ళు హ్యాపీ అయితే చాలు నాకు.
ఓకే. సో, మరి మీరు అంటే మహారాష్ట్రియన్ కదా!
అవును.
ఆ లాంగ్వేజ్‌లో ఏమన్నా మళ్ళీ ఇంకో ఛానెల్
ఏ లేదు, నేను నిజం చెప్తున్నా, మా ఇంట్లో మేము ఎప్పుడూ కరెక్ట్గా మహారాష్ట్రియన్ అంటే మరాఠీ లాంగ్వేజ్ కరెక్ట్గా మాట్లాడం.
హ్మ్. హ్మ్.
మా చెల్లె తెలుగులో మాట్లాడుతుంది, మా డాడీ అయితే అసలు పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు తెలుగే, నేను కూడా తెలుగే.
హ్మ్.
ఎప్పుడైనా విలేజ్కి పోతేనే మహారాష్ట్రియన్ లాంగ్వేజ్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నంత వరకు మనం చాలా తక్కువ మహారాష్ట్రియన్ లాంగ్వేజ్, ఫ్యామిలీ వాళ్ళు వస్తేనే, లేదంటే లేదు.
హ్మ్. ఓకే. సో, మరి ఇన్‌స్టాగ్రామ్‌లో ఆల్‌మోస్ట్ చాలా ఫాలోవర్స్ ఉన్నారు. వీడియోస్ చాలా మందికి రీచ్ అవుతున్నాయి గదా!
అవును అవునవును,
గర్ల్స్ ప్రపోజల్స్ అలా వస్తాయా?
చాలా వస్తాయి, ఆఫర్లు కూడా వస్తాయి. ఇంకా
<laughs> ఆఫర్సా?
ఆఫర్లు అంటే అట్లా అనరు, మా ఖాళీ కొలాబరేషన్ యాక్సెప్ట్ చెయ్యి అంటారు.
కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటా అంటారా ఏంటి? హ్మ్. ఆ!
నీకేం కావాలి మేము ఇచ్చేస్తామంటారు.
ఓకే.
ఎందుకు ఉన్నది లేని చాలా మంది వీడియోలు వైరల్ అయితే అట్లా కూడా మన తలరాత బాగాలేకపోతే మనది కూడా వైరల్ అయిపోతుంది ఏదో రోజు.
అవును.
సో అవన్నీ ఇంకా లైట్ తీసేసుకుంటా, ఇగ్నోర్, దాంట్లో రిక్వెస్ట్ ఆప్షన్లో డిలీట్ చేసి పడేస్తా ఆ మెసేజెస్ని.
ఆ! ఓకే.
రీప్లై ఇస్తే చాలండి, స్క్రీన్ షాట్ పెట్టుకుంటారు వాళ్ళు, తెలుసు కదా మీకు.
అవునవును. నాయి కూడా జరిగినాయి. స్క్రీన్ పెట్టుకొని వాళ్ళు స్టోరీ పెట్టుకుంటారు.
స్క్రీన్ షాట్ ఏంది? స్టోరీ కాదు. ఇప్పుడు ఈ ఫోన్లో నేను మెసేజ్ వచ్చింది అనుకో, వేరే ఫోన్తో వీడియో షూట్ చేస్తారు.
హ్మ్.
వీడియో షూట్ చేసి చూడండి వీడు ఏం చాట్ చేస్తుండని.
హ్మ్.
సో అసొంటి వేరే వాళ్ళవి చూసిన తర్వాత నేను కొంచెం సేఫ్ సైడ్ ఉంటా.
<chuckles> అసలు నేనైతే రిప్లై ఇవ్వడమే మానేసా. జస్ట్ రిప్లై ఇచ్చాము, వాళ్ళు స్టోరీ పెట్టి ట్యాగ్ చేసిర్రు ఒకవేళ మనం మంచి మాట్లాడినాం అనుకో, వాళ్ళు మన కొలాబరేషన్ మనకి పర్మిషన్ లేకుండానే యాడ్ చేసేస్తున్నారు.
అట్లా చాలా అయితే. లేకు అవును, యాడ్ చేసేస్తూ ఉంటారు.
అసలు అసలు అర్థం కాదు.
చాలా చాలా ఇవి నాకైతే మా ఎవరిదైనా ఖాళీ ఒక్క కొలాబరేషన్ యాక్సెప్ట్ చేస్తే చాలు, 100 కొలాబరేషన్ వచ్చేస్తాయి నాకు ఇమీడియట్లీ.
హ్మ్.
అన్న యాక్సెప్ట్ చేయి.
హ్మ్.
లేడీస్ కూడా అసలు లేడీస్ అయితే ఇంకా ఎక్కువనే వస్తూ ఉంటాయి. ఏం చెప్తాం మనం, నన్ను ట్రోల్ చేయి అంటారు వచ్చి నన్ను.
హ్మ్.
నేను ఇట్లా ఈ వీడియో చేసా పంపిస్తారు.
హ్మ్.
నేను అంటే రిక్వెస్ట్లలో మెసేజ్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు వీడియో పంపిస్తారు, బాబు ఈ వీడియోని ట్రోల్ చేయొచ్చు కదా అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రియాక్షన్ వీడియోస్కి నేను చేస్తూ ఉంటా కదా, సో చెయ్యి అంటూ ఉంటారు.
అవును. హ్మ్.
బట్ నేను ఏంటంటే ఫ్యామిలీ మంచి కంటెంట్ తీస్తాను నేను. అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంటే ఉంటాయి, బట్ మంచి కంటెంట్ తీస్తున్నాం కాబట్టి ఎందుకు ఒకరిని గలీజ్గా మనం గలీజ్ ఎందుకు అవ్వాలని చెయ్యను అది.
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత నాకొకటి అడగాలనుంది మిమ్మల్ని.
చెప్పండి.
ఇప్పుడు నన్ను కూడా ఏమైనా లైక్ <laughs> లేదు లేదు, లైవ్‌లో ఒకసారి నా గురించి కామెంటరీ చెప్పాలంటే, అంటే పాస్ట్ వీడియోస్ ఏమైనా చూసారా?
మీ
ఇప్పుడేనా ఫస్ట్ టైమ్ చూడడం?
అది చూసా, మీరు మైక్ పట్టి చూసా కొన్ని కంటెంట్.
చూసారా? ఓకే. కంటెంట్స్ చూసారు కదా!
అవును.
సో, ఒక్కసారి నన్ను ఒక 2 సెకండ్స్ are 3 seconds మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
<chuckles> నేనేం చెప్పుకుంటా అండి, నేనేం చెప్పుకుంటా
నేను వింటాను డైరెక్ట్. లేదు అంటే అట్లాగా ట్రోలింగ్ టైప్‌లో కాకపోయినా మీరు ఒక రియాక్షన్.
అంటే ఒకటి చెప్తా, ట్రోలింగ్ నార్మల్ వీడియో చేసినా అంటే ఎవరు చూడరు.
మీ మనసులోని మాట చెప్పండి. హ్మ్.
నార్మల్ మీ గురించి అన్నా అనుకో, ఈ అమ్మాయి చేసుకొని ఇగో ఇట్లా వీడియో చూస్తుంది అని ఎవరు చూడరు.
హ్మ్. హ్మ్.
ఇగో ఈ పొట్టిది బాగా నకరాలు చేస్తుంది,
హ్మ్. <laughs> ఆ!
ఈ పొట్టిది బాగా నకరాలు